కర్ణాటకలో 10 రూపాయలు తక్కువ. డీజిల్ చూడండి, ఇక్కడికన్నా కర్ణాటకలో 10 రూపాయలు తక్కువ. ఇటు చూస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇటు చూస్తే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ రోజు మనం తెలుగుదేశాన్ని చూసాం. నాయకులు 5 రోజులు మన ఇంటి చుట్టూ తిరుగుతారు. 5 సంవత్సరాలు వాళ్ళ ఇంటి చుట్టూ తిరగాలి. మనం ఏదన్నా పని మీద పోతే చేతులు కట్టుకొని నిలబడాలి. ఏం మేమన్నా అప్పు తీసుకున్నామా? వాళ్ళకుండే రక్తం ఒకటే, మనకుండే రక్తం ఒకటే. వాళ్ళు మనుషులు ఒకటే, మనం మనుషులు ఒకటే. మన ఓట్లతోనే ఎగ్గి ఈరోజు మన మీద పాదం పెడుతున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ బీసీలలో ఉన్నటువంటి రమేష్ యాదవ్కి ఇచ్చింది. ఇంతవరకు మనకు టికెట్లు కూడా ఇవ్వరు. ఇస్తే ఏమిస్తారయ్యా అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ. మళ్ళీ మనం ఓట్లేస్తుంటే మనకి ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించచ్చు కదా. లేదు, మీరు ఆడే ఉండాలి, మీరు నమస్కారం దొర బాంచ దొర అనుకుంటే ఉండాలి. మీరు పైకి వస్తే మాకెట్లా? కరెక్ట్ కదా. మళ్ళీ ఓట్లు వేసిన వాళ్ళని ఇట్లా మీరు అంటే మనకి ఎంత బాధ అవుతుంది. వాళ్ళు ఏమన్నా బ్రహ్మ నుంచి ఏమన్నా రాసుకొని వచ్చిందారా కుర్చీ అని? ఆ కాలంలో రాజులు ఉన్నట్ట, రాజు తర్వాత.